ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీమన్నారాయణ. శ్రీ బద్రీనారాయణ భగవానికి జై.
జై.
ప్రియా హిందూ బంధువులారా, రేపు వచ్చేటువంటి జూన్ నెలలో చార్ధామ్ యాత్ర మొదలవుతుంది. నేను కూడా హరిద్వారు, ఋషికేశ్ మాత్రమే వెళ్ళాను. ఈ చార్ధామ్ యాత్రకు వెళ్ళలేదు. ఒకసారి వెళ్దామని ప్రయత్నం చేసాం, అప్పటికే అది గ్లేషియర్ ఏదో వచ్చింది, మంచు తుఫాను, సంథింగ్ హ్యాపెన్. సో అక్కడ బద్రీనాథు, కేదార్నాథు, గంగోత్రి, యమునోత్రి, జోషిమఠ్, ఇంకా కొన్ని అతి ముఖ్యమైనటువంటి స్థలాలు ఉన్నాయి. అవన్నీ కూడా అన్లాక్ చేయి. చార్ధామ్ యాత్ర శ్రీ శ్రీ రాధా మదన్మోహన్ మందిర్, సత్యనారాయణపురం సర్కిల్, జీవకోన రోడ్, తిరుపతి. యాత్ర ప్రారంభం 17/6/2019 నుండి 2/7/2019 వరకు. సో యాత్ర అప్పుడు మొదలవుతుంది 17/6 తిరుపతి నుంచి. సో ఒకసారి మా శ్రీనివాసు ప్రభు రండి అని చెప్పి పిలిచాడు.
హరే కృష్ణ.
సో ఇక్కడ నెంబర్లు ఉన్నాయి, శ్రీనివాస్ నెంబర్ ఇస్తాను. ఆల్మోస్ట్ నేను వెళ్తున్నాను, ఎవరన్నా కావాలనుకుంటే అదిగో ఆయనకి ఫోన్ చేయండి. నీ నెంబర్ చెప్పవా? నెంబర్ చెప్పు సీను.
7386877764.
ఇందులో కూడా నెంబర్ చెప్తాను, 8019433668, 8019436668. ఇదిగో ఇలా పాంప్లెట్ ఇందులో ఉంది, చార్ధామ్ యాత్ర. ఎవరన్నా కావాలితే సంప్రదించండి. సో చార్ధామ్ మన యొక్క అతి ముఖ్యమైనటువంటి యాత్రల్లో ఒకటి. గంగ పుట్టినటువంటి స్థలం గంగోత్రి, యమున పుట్టినటువంటి స్థలం యమునోత్రి, అలాగే బద్రీనారాయణుడు. బద్రి అంటే రేగుపండు అని, బద్రీ విశాల్ అంటారు. శాల అంటే సత్రము అని, విశాల్ అంటే ఇంకా అంతులేంది అని. సో మనందరం కూడా ఏదో చిన్న ఇల్లు కట్టుకుని ఏదో మన జీవితంగా గడుపుతుందాం. భవంతులు ఉండేటువంటి స్థలం విశాలమైనటువంటిది. మీకు తెలుసు, ఆ మధ్య 2013లో ఎప్పుడో పెద్ద వరదలు అయ్యి వచ్చినాయి. పాండవులు కట్టించినటువంటి దేవాలయాలు అవి. అంత వరదల్లో కూడా అవి కొట్టుకుపోలేదంటే అంత కొండల మీద ఎంత స్ట్రాంగ్గా కట్టించారు, ఏ ఫెసిలిటీస్ లేనప్పుడు. మన దేవాలయ వ్యవస్థ చాలు మనకు అర్థమైపోతుంది మన వాళ్ళు ఎంత స్ట్రాంగ్ ఇంజనీర్సో, ఎంత గొప్ప ఆర్కిటెక్చర్సో, ఎంత గొప్ప కళాకారులు, ఇదంతా మనకు తెలుస్తుంది. సో దీన్ని ప్రకృతి ధ్వంసం చేసిన దానికంటే పాషండ మతాలు ధ్వంసం చేసింది ఎక్కువ. ఇప్పుడు కూడా ఆ ధ్వంస రచన కొనసాగుతూనే ఉంది. కాబట్టి ఇలాంటి యాత్రలు మనం చెయ్యాలి, చాలా అవసరం. సో ఎనీహౌ వెళ్ళాలనుకునే వాళ్ళు ఆయన సంప్రదించండి. సో నేను కూడా ఆల్మోస్ట్ వెళ్తున్నాను. ఇంకా డబ్బులు గొడవ గోష్ఠి ఏం చూడాలి. సో ఈ యాత్రలో ఉత్తర భారతం ఇంకా ఏవో ఉంది ఇందులో, ఇంకేంటే ఉంది ఇందులో, ఏదో చదివాను ఇందాక శను, ఇంకా ఏందో ఉంది కదా ఇందులో. కేదారు, బద్రీనాథ్, కురుక్షేత్రం కూడా ఉందంటో మొన్న ఇల్లు. కాబట్టి ఇందులో ఏదో గుర్ర ప్రయాణాలు, హెలికాప్టర్ కావాలంటే హెలికాప్టర్, ఇలాంటివన్నీ ఉన్నాయి. ఈ అనుభూతులు, ఈ అనుభవాలు మనం భారతదేశంలో పుట్టాం, ఎందుకంటే భాగ్యం అని చెప్పండి. అయితే విడిగా నేను మామూలుగా యాత్ర నేను ఒక్కడనే చేస్తుంటాను, ఈ సంత అంతా పెట్టుకోలేం, అందుకే ఈ ప్రయత్నాలు ఏం చేయను. ఏదో సీను పిలిచాడని వస్తాను అంతే, టచ్ మీ నాట్లో వస్తాను. నేనేమి సంసారం పెట్టుకుని రాను. ఎవరినో వచ్చేవాళ్ళంటే ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు రండి అంతే, వాళ్ళు మీరు పడి. సో ఎందుకంటే ఎవరితో అన్నా వెళ్తే ఏమవుతుందంటే ఆ లిమిట్ టైంలోనే రావాల్సి వస్తుంది. సో కానీ తెలియని వాళ్ళు మాత్రం ఇలా ఎవరన్నా పెట్టినప్పుడు వెళ్ళడమే సుఖం. కాబట్టి ఎక్కడి నుంచన్నా వెళ్ళండి, ఎటువైపు నుంచి, ఏ ఊరు నుంచి, ఎవరితో అయినా వెళ్ళండి, కానీ యాత్రలు చేయడం అవసరం. కళ్ళు కాళ్ళు ఒళ్ళు పళ్ళు బాగున్నప్పుడే తినాలి, తిరగాలి. నెమ్మదిగా అన్నీ వెనక్కి వెళ్ళిపోతాయి. కంటి చూపు పోతుంది, చెవులు వినపడవు, తినడానికి పళ్ళు పనిచేయవు, లోపల మన సిస్టమ్ అంతా పాడవుతూ ఉంటుంది. కాబట్టి అన్నీ బాగున్నప్పుడు మనం ఈ ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందాలి. మనం అదృష్టవంతులం. ఇతర దేశాల వాళ్ళు ఇవన్నీ రావాలంటే పాపం వాళ్ళు వీసాలు, పాస్పోర్ట్లు, ఆరోగ్యాలు, సెలవులు, డబ్బులు ఇవన్నీ చూసుకోవాలి. చాలా ఇబ్బంది. మన శరీరం మన దేశంలో ఎక్కడికి వెళ్ళినా ఆటోమేటిక్గా తట్టుకుంటుంది. ఇతర దేశాల వాళ్ళ శరీరం అంత తొందరగా తట్టుకోలేదు. కానీ అలాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చేసి చెప్పులు కూడా విడిచిపెట్టి ఇక్కడ రాళ్ళల్లో తిరుగుతూ భగవంతుణ్ణి అన్వేషిస్తున్నారు. ఎందుకంటే భారతదేశం ప్రపంచానికి విశ్వగురు ఇది, ఆధ్యాత్మిక కేంద్రం ఇది, heart of the whole universe. భగవంతుడు అవతారాలు ఇచ్చినటువంటిది, పురాణాలు ఇతిహాసాలు పుట్టినటువంటి గడ్డలో పుట్టాం. కాబట్టి సో బద్రీనాథ్ విశేషంలో చాలా పెద్ద విశేషం ఏంటి, వేదవ్యాసులు వారు చాలా రాశారు. ఈ compel Bhagavatam, Bharatam and so many other scriptures. అందువలన ఇవన్నీ మనం చూడాలి. చూడాలనుకున్న వాళ్ళు సో ప్లీజ్ కాంటాక్ట్ you. జయ బద్రీనారాయణ భగవాన్ की जय, केदारनाथ परमेश्वर भगवान की जय, श्री गंगोत्री यमुनोत्री माई की जय, श्री प्रभुपाद की जय, Govinda Govinda. Thank you very much.